హాయ్ అండి అందరికీ నమస్కారం అందరు ఎలా ఉన్నారు బాగున్నారా నేను చాలా బాగున్నాను అండి మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సో ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి సో రేపే వినాయక చవితి వినాయక చవితి పూజా విధానం అలాగే పాటించవలసిన నియమాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఈ ఏడాది సెప్టెంబర్ ఏడవ తేదీన శనివారం నాడు వినాయక చవితి పండుగ వచ్చింది విజ్ఞాలు తొలగించే బుజ్జ గణపయ్యను పూజిస్తే కష్టాలన్నీ తొలగిపోతాయని భక్తుల నమ్మకం ఈ సందర్భంగా వినాయక చవితి రోజున పూజలు చేసే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయాల గురించి ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం వినాయక చవితి పూజ గురించి తెలియకుండా భగవంతుడిని ఆరాధిస్తే ఎలాంటి ఫలితం ఉండదు దేవుడు అందరిలో తొలి పూజలు అందుకునే వినాయకునికి చాలా నియమనిష్టాలతో పూజించాలి విఘ్నాలు తొలగించే బుజ్జ గణపయ్యను ఆరాధించేవారు అనేక విషయాలు తెలుసుకోవాలి అప్పుడే మీ పూజకి పుణ్య ఫలితం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి వినాయక విగ్రహాన్ని కొనే ముందు దేవుడి విగ్రహాన్ని జాగ్రత్తగా పరిశీలించాలని వేద పండితులు చెప్తున్నారు మీరు కొనబోయే గణపతి విగ్రహంలోని తొండం కుడివైపుకు తిరిగి ఉందా లేదా ఎడమ వైపుకు తిరిగి ఉందా అనే విషయాలను ఖచ్చితంగా గమనించాలి వాస్తు ప్రకారం వినాయకుని తొండం ఎడమ వైపుకు తిరిగి ఉండాలి ఇది మీ శ్రేయస్సుకు సంతోషానికి అలాగే అదృష్టానికి సంకేతం శనివారం నాడు వినాయక చవితి వచ్చింది అయితే ఈ పండుగ ముందు రోజున శుక్రవారం వచ్చింది సాధారణంగా చాలామంది పండుగకు ముందు రోజున ఇల్లంతా శుభ్రం చేసుకుని దేవుని పటాలను శుభ్రపరచుకుంటారు కానీ శుక్రవారం రోజున మాత్రం ఇల్లు దులపకూడదు అలాగే దేవుని పటాలను కూడా శుభ్రం చేసుకోకూడదు కాబట్టి గురువారం నాడు మీ ఇల్లంతా శుభ్రం చేసుకొని దేవుని పటాలకు శుభ్రం చేసుకోండి ఇక పూజకు కావలసిన సామాగ్రిని మొత్తం శుక్రవారం సిద్ధం చేసుకోవచ్చు ఒకరోజు ముందుగానే వినాయకుని విగ్రహాన్ని తెచ్చుకోవాలని అనుకుంటే శుక్రవారం సాయంత్రం ఐదు దాటిన తర్వాత వినాయకుని విగ్రహాన్ని మీ ఇంటికి తెచ్చి దాని మీద ఒక తెల్ల వస్త్రం వేసి పెట్టండి వినాయక చవితి రోజున గంగా జలంతో వినాయకుని విగ్రహాన్ని శుద్ధి చేసి పూజా కార్యక్రమాలు ప్రారంభించాలి ఇక వినాయకుని పూజలో ఖచ్చితంగా ఇరవై ఒక రకాల పత్రికలతో పూజ చేయాలి వినాయక చవితి నాడు మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు మీరు తెచ్చిన వినాయకుని విగ్రహంతో పాటు ఒక పసుపు గణపతిని కూడా తయారు చేసి మీరు తెచ్చుకున్న వినాయకుని విగ్రహం ముందు ఈ పసుపు గణపతిని ప్రతిష్ఠించుకోవాలి ఇరవై ఒక పత్రికలు దొరకలేని వారు కనీసం పదకొండు పత్రాలతోనైనా గణేష్ పూజను చేసుకోవాలి అవి కూడా దొరకని వాళ్ళు మీ పూజలో ఖచ్చితంగా ఇరవై ఒక గరిక ఆకులు ఉండేలా చూసుకోండి ఈ వినాయక చవితి నాడు వినాయకునికి గరిక సమర్పిస్తే మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి గణేషుని పూజలో పొరపాటున కూడా తులసి దళాలను ఉపయోగించవద్దు ఎందుకంటే గణేషుడు ఒకసారి తులసిని శపించాడు కాబట్టి గణపతి పూజలో తులసి దళాలను ఉపయోగించకూడదు వినాయకుడు మధ్యాహ్నం జన్మించాడు కాబట్టి వినాయకుడిని పూజించాలంటే మధ్యాహ్న సమయంలో మీ పూజను ప్రారంభించాలి వినాయక పూజ సమయం పదకొండు గంటల నుంచి ఒంటి గంట ముప్పై నిమిషాల మధ్యలో వినాయక పూజను ప్రారంభించాలి వినాయక పూజలో ఖచ్చితంగా కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి కలశంలో గంగాజలం కుంకుమ అక్షింతలు కొన్ని నాణాలు వేసి మామిడి ఆకులు పెట్టి ఆ మామిడి ఆకుల పైన కొబ్బరికాయ పెట్టండి ఈ కలశం ముందు విగ్రహాన్ని ప్రతిష్ఠించండి విగ్రహం పాదాల దగ్గర ఒక చిన్న దీపం వెలిగించి పూజ చేసుకోవాలి ఇక గణపతికి ఇష్టమైన పూలు ఏమిటంటే మందార పువ్వు మల్లెపూలు గన్నేరు పూలు అలాగే చామంతి పూలు మీరు పూజించే వినాయకునికి విగ్రహం పసుపు రంగులో కానీ ఎరుపు రంగులో కానీ తెలుపు రంగులో కానీ ఉండాలి డబ్బు సమస్యలు ఉన్నవారు అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు తెలుపు రంగులో ఉన్న వినాయకుని విగ్రహాన్ని పూజిస్తే మీకున్న డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి గణపతికి నైవేద్యంగా ఉండ్రాలు కుడుములు నివేదించాలి అలాగే గణపతికి పూజలో ఖచ్చితంగా అరటి పండ్లు ఉండాలి వినాయకుడికి కుంకుమ అంటే చాలా ఇష్టం కాబట్టి ఈ వినాయక చవితి రోజున మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ వినాయకుడి విగ్రహానికి కుంకుమ బొట్టు పెట్టి నమస్కారం చేసుకోవాలి వినాయకుని పూజలో లక్ష్మీదేవి విగ్రహాన్ని పెట్టుకున్న లక్ష్మీదేవి చిత్రపటాన్ని పెట్టుకున్న చాలా మంచిది ఈ వినాయక చవితి నాడు లక్ష్మీ గణపతిని ఆరాధిస్తే ఇంట్లో కష్టాలే ఉండవు విపరీతమైన ధనలాభం లభిస్తుంది జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వినాయక చతుర్థి నాడు చంద్ర దర్శనం నిషేధం అంటే వినాయక చవితి నాడు చంద్రుని చూడకూడదు చవితి నాడు చంద్రుని చూస్తే మీ జీవితంలో ఎన్నో కష్టాలు ఏర్పడతాయి చవితి రోజున చంద్రుని చూడడం వల్ల కృష్ణుడు కూడా నిందలను ఎదుర్కొన్నాడట కాబట్టి ఈ వినాయక చవితి నాడు ఎవరైతే చంద్రుని చూస్తారో వాళ్ళు అపనిందలను పడాల్సి వస్తుంది ఆ గణపతి చంద్రుడికి శాపం విధించాడు గణేష్ చతుర్థి రోజున రాత్రి ఎనిమిది గంటల నలభై నాలుగు నిమిషాల వరకు చెవితి ఉంటుంది కాబట్టి ఈ సమయం వరకు పొరపాటున కూడా చంద్రుని చూడకూడదు ఒకవేళ పొరపాటున చంద్రుని చూసినట్లయితే మీ పూజ గదిలో ఉన్న అక్షింతలు తల మీద వేసుకొని వినాయకుడిని క్షమించమని అడగాలి ఇలా చేయటం వల్ల ఇబ్బందుల నుండి బయటపడతారు అయితే వినాయక చవితి పూజను మాత్రం మగవారు చేస్తేనే మంచిది పూజలో దీపం కూడా మీ భర్త వెలిగిస్తేనే మంచిది ఈ చవితి నాడు మగవారు చేసే పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది వినాయక పూజలు చేయాలంటే ఎలాంటి మంత్రాలు రాకపోయినా పర్వాలేదు ఏకగ్రతతో ఓం గం గణపతియే నమ అనే మంత్రాన్ని జపిస్తూ ఇంట్లో పూజ చేసుకుంటే సరిపోతుంది మనలో కొంతమంది స్త్రీలకి పీరియడ్స్ కారణంగా పండుగ చేసుకోవడానికి కుదరకపోవచ్చు అలాంటి వారు ఈ నెలలో సెప్టెంబర్ ఇరవై ఒక తేదీన సంకిష్టహార చతుర్థి నాడు వినాయక పూజను చేసుకోవచ్చు పురాణాల ప్రకారం బుజ్జ గణపతి తండ్రి అయిన పరమేశ్వరుడు ఎక్కువగా ఉత్తర దిశలో నివసిస్తాడు కాబట్టి ఇంట్లో పూజ చేసే గణపతి విగ్రహాన్ని పశ్చిమ ఉత్తర ఈశాన్య దిక్కులో ప్రతిష్ఠించి పూజ చేసుకోవాలి అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ దక్షిణ దిశలో మాత్రం విగ్రహాన్ని ప్రతిష్ఠించకూడదు అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ దక్షిణ దిశలో మాత్రం విగ్రహాన్ని ప్రతిష్ఠించకూడదు ఎందుకంటే ఈ దిశలో యమధర్మరాజు ఎక్కువగా నివాసం ఉంటారు కొత్తగా పెళ్ళైన జంటులు రాగితో తయారు చేసిన గణేష్ విగ్రహాన్ని పూజచ పూజిస్తే చాలా మంచిది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్లైకోన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు సో ఇదండి ఇవాటి వీడియో రేపటి వీడియోలో మళ్ళీ కలుస్తాను అంతవరకు సెలవు నమస్కారం సర్వే సుఖిన సుఖినోభవంత ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు మై ఛానల్